వీకెండ్ న్యూస్కు పునఃస్వాగతం. ప్రశాంతంగా ఎన్నికల ప్రక్రియ ముగిసేందుకు సహకరించిన ప్రజలు, రాజకీయ పార్టీల ప్రతినిధులు, అధికార యంత్రాంగానికి జిల్లా కలెక్టర్ మంజీర్ జిలానీ కృతజ్ఞతలు తెలిపారు.
నిర్వహణకు సూచనలు, సలహాలు అందజేసిన రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా వారికి జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ మంజీర్ జిలానీ సామూన్ ధన్యవాదాలు తెలిపారు. జిల్లాలో గెలుపొందిన పార్లమెంట్ అభ్యర్థికి, 8 నియోజకవర్గాల శాసనసభ్యులకు అభినందనలు తెలిపారు. జిల్లాలో నియోజకవర్గాలకు సంబంధించి కౌంటింగ్ పరిశీలకులు శేఖర్ విద్యార్థి, తలత్ పర్వేజ్ ఇక్బాల్ రోహిల్, మాల్తూస్ ఎస్ సంఘం, అనూజ్ కుమార్ దాస్, అశోక్ కుమార్, ఎస్ సంగీత, అజీజ్ శుక్లదాస్లు జిల్లాలో పోలింగ్ నిర్వహణ, స్ట్రాంగ్ రూమ్ భద్రత, కౌంటింగ్ ఏర్పాట్లలో భద్రతపై ప్రత్యేక దృష్టి సారించి ఎటువంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా భద్రత ఏర్పాట్లు చేపట్టిన జిల్లా ఎస్పీ జిఆర్ రాధిక, ఆమదాలవలస నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి joint collector M Naveen, Tekkali sub collector, Tekkali returning అధికారి నూరుల్ కమర్, జిల్లా రెవెన్యూ అధికారి ఎం గణపతిరావు, జిల్లా పరిషత్ సీఈఓ వెంకటేశ్వరరావు, ఇచ్చాపురం, పలాస, పాతపట్నం, శ్రీకాకుళం, ఎచ్చెర్ల, నరసన్నపేట నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులు సుదర్శన్ దొర, డాక్టర్ భరత్ నాయక్, అప్పారావు, సిహెచ్ రంగయ్య, లక్ష్మణమూర్తి, రామ్మోహన్ రావు, నోడల్ అధికారులు, జడ్పీ సీఈఓ వెంకటేశ్వరరావు ఎన్నికల అధికారులకి సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు. ప్రశాంతంగా కౌంటింగ్ నిర్వహణకు సహకరించిన అభ్యర్థులు, పోలింగ్ ఏజెంట్లు, రాజకీయ పార్టీలు, సంస్థలు, మీడియాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. సహాయ సహకారాలు అందజేసిన ఎన్సీసీ, ఎక్స్ సర్వీస్ మెన్లకు ధన్యవాదాలు తెలిపారు. జిల్లా ప్రజలకు, ఓటర్లకు జిల్లా రెవెన్యూ శాఖ అధికారులు, సిబ్బంది, అన్ని శాఖల అధికారులు, సిబ్బంది, జిల్లా అధికారులు, నోడల్ అధికారులు, రిటర్నింగ్ అధికారులు, ఏఆర్ఓలు, సూపర్వైజర్లు, అసిస్టెంట్లు, మైక్రో అబ్జర్వర్లు, పోలీస్ అధికారులు, సిబ్బంది, కేంద్ర బలగాలు, అన్ని రకాల నిఘా స్క్వాడ్లు, సెక్టోరల్ అధికారులు, నోడల్ అధికారుల నుంచి బిఎల్ఓ గ్రామస్థాయి వరకు అన్ని శాఖల అధికారులు, సిబ్బంది, ఫెసిలిటేటర్, ఇతర ఎన్నికల అధికారులు, తహసీల్దార్లు, మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలు, సిబ్బందికి, ఎన్నికల కౌంటింగ్ అబ్జర్వర్లకు ఎప్పటికప్పుడు కౌంటింగ్ ప్రక్రియను పరిశీలిస్తూ రిటర్నింగ్ అధికారులకు సూచనలు, ఆదేశాలు ఇస్తూ ఎన్నికల కమిషన్ నియమ నిబంధనల మేరకు కౌంటింగ్ వేగంగా జరిగేలా, ఫలితాలను సకాలంలో వెల్లడించేలా చర్యలు తీసుకున్న జిల్లా కలెక్టర్ అనంతరం బుధవారం ఒక ప్రకటనలో అందరికీ ధన్యవాదాలు తెలిపారు. శ్రీకాకుళం శివాని ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన కౌంటింగ్ కేంద్రాల్లో మంగళవారం ఉదయం నుంచి కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యే వరకు పార్లమెంట్, అసెంబ్లీ నియోజకవర్గాల కౌంటింగ్ ప్రక్రియను నిరంతరం పర్యవేక్షించడం జరిగిందన్నారు.
ఎచ్చెర్ల శాసనసభ్యులుగా ప్రజల ఆకాంక్షలు నెరవేర్చేందుకు ప్రతిక్షణం పనిచేస్తానని నడికుదిటి ఈశ్వరరావు పేర్కొన్నారు. జేకేసీ అధినేతలు ఎన్ఈఆర్ను కలిసి అభినందించారు.
ఎచ్చెర్ల నియోజకవర్గ ప్రజలు ఎంతో విశ్వాసంతో తనకు ఓటు వేసి రికార్డు స్థాయిలో గెలిపించినందుకు నియోజకవర్గ అభివృద్ధికి ప్రతిక్షణం పనిచేస్తానని ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వరరావు పేర్కొన్నారు. ఎన్ఈఆర్ను జేకేసీ అధినేతలు జల్లేపల్లి గిరిధర్రావు, జల్లేపల్లి శ్రీధర్రావులు బుధవారం సాయంత్రం కలుసుకుని పుష్పగుచ్చం ఇచ్చి అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎన్ఈఆర్ మాట్లాడుతూ తాను సాధించిన ఈ విజయంలో జేకేసీ అండగా నిలిచిందన్నారు. ప్రజల నమ్మకానికి అనుగుణంగా ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలన్నీ తూచా తప్పకుండా నెరవేర్చేందుకు పనిచేస్తానన్నారు. ప్రధాని మోడీతో పాటు కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఎచ్చెర్ల నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి బాటలో ముందుకు తీసుకువెళ్తానన్నారు. తన గెలుపు కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానని ఎన్ఈఆర్ తెలిపారు.
5 ఏళ్ల పాటు ఉత్తమ పనితీరుతో ప్రజల మనస్సు గెలుచుకుంటానని అన్నారు. ఎమ్మెల్యేగా గెలుపొందిన ఎన్ఈఆర్ను పెద్ద ఎత్తున వివిధ మండలాల నుంచి వచ్చిన పార్టీ శ్రేణులు, అభిమానులు కలిసి సత్కరించారు. మురపాక గ్రామం నుంచి పెద్దలు జల్లేపల్లి జనార్దన్ రావు బృందంతో పాటు యువత ఎన్ఈఆర్కు శుభాకాంక్షలు తెలిపారు.
ఎచ్చెర్ల నియోజకవర్గ ప్రజలకి, నాయకులకి, కార్యకర్తలకి, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఉన్న నన్ను కమలం గుర్తు మీద అత్యధిక ఓట్లు వేసి ఎచ్చెర్ల నియోజకవర్గానికి ఈరోజు 29,000 పైగా ఓట్లు వేసి నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఏదైతే ఎచ్చెర్ల నియోజక ప్రజలకి నేను వాగ్దానం చేశానో, నారాయణపురం కాలువ కానీ, మడ్డువలస కాలువ కానీ, వివిధ తోటపల్లి కాలువ, ఈ మూడు కాలువలు వ్యవసాయానికి మనకు చాలా అవసరం. వాటి మెయింటెనెన్స్ లేక, పూడికతీతలు తీయక సుమారు 4-5 సంవత్సరాలు పెట్టి కూడా అన్నీ కూడా నీరు రావట్లేదు. తప్పనిసరిగా వాటిని మనం మెయింటెనెన్స్ చేపించి వచ్చే సంవత్సరానికి తప్పకుండా మళ్ళీ ఏప్రిల్ మే కల్లా వాటిని బాగు చేపించి జూన్ నెల కల్లా తప్పకుండా కూడా వాటి మూడు కాలువల ద్వారా కూడా సాగునీరు అందిస్తానని మాటిస్తున్నాను. అదేవిధంగా అక్కచెల్లెళ్ళకి అందరికీ చెప్పాం, ప్రతి ఇంటికి కూడా మంచినీటి కుళాయిలు ప్రతి ఇంటికి ఏర్పాటు చేస్తామన్నాం. వాటిని తప్పకుండా వచ్చే 6 మాసాల లోపు పూర్తిగా ప్రాజెక్టుని అంతటిని పూర్తి చేస్తాం. అలాగే నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వచ్చే 5 సంవత్సరాల్లో ప్రతి నిరుద్యోగికి కూడా ఉద్యోగం లేదా ఉపాధి కల్పించే మాట ఇచ్చాను. తప్పకుండా అది కూడా చేపించే ప్లాన్లు వేస్తున్నాను. దాని ప్రకారం కూడా ముందంజగా వెళ్తాం. సాగునీరు, తాగునీరు, నిరుద్యోగ సమస్య, ఈ 3 అంశాలను ప్రధానంగా తీసుకుని నేను ఎచ్చెర్ల నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా, అలాగే ప్రభుత్వం నుంచి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, కేంద్రం నుంచి నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కానీ అవి కామన్గా అందరికీ అందుతాయి. అవి కాకుండా ఈ మూడింటిని కూడా నేను ముందుకు తీసుకెళ్ళి మన నియోజకవర్గ డెవలప్మెంట్కి మీ అందరి సహకారంతో, మీ అందరి ప్రోత్సాహంతో నేను ఈ కార్యక్రమాలు పూర్తి చేస్తాను. మీ అందరి మనల్ని ఎప్పుడు మీ ఆశీస్సులు, మీ అభిమానం ఎప్పుడు ఎల్లప్పుడూ నాపై ఇలాగే ఉండాలని మీ అందరికీ కోరుకు.
శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి రికార్డు స్థాయి మెజార్టీ అందించిన విజయం ప్రజలందరికీ అని ఎమ్మెల్యే గొండు శంకర్ పేర్కొన్నారు.
శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యునిగా 52,522 ఓట్ల మెజార్టీతో గెలుపొందిన గొండు శంకర్ స్వాతంత్ర్యం సిద్ధించిన తర్వాత శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలుపొంది చరిత్ర సృష్టించిన గొండు శంకర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఈ విజయం శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజానీకానిదని, తెలుగుదేశం పార్టీ అభిమానులదని, తన గెలుపు కోసం పనిచేసే ప్రతి ఒక్కరిదని అన్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, యువనేత నారా లోకేష్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు, శ్రీకాకుళం పార్లమెంట్ సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ విజయం మరింత బాధ్యతలను పెంచిందని, శ్రీకాకుళం నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని, దానికి అందరి సహకారం అవసరమని అన్నారు.
చారిత్రక విజయనగరం పార్లమెంటు స్థానం నుంచి రికార్డు స్థాయి మెజార్టీతో గెలుపొందిన కలిశెట్టి అప్పలనాయుడును జేకేసీ అధినేతలు కలిసి అభినందించారు.
విజయనగరం పార్లమెంట్ నియోజకవర్గ ప్రజల విశ్వాసాన్ని పొంది రికార్డు స్థాయిలో గెలిపించిన ప్రతి ఒక్కరికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు పేర్కొన్నారు. చారిత్రక విజయం పార్లమెంట్ సభ్యునిగా గెలుపొందిన కలిశెట్టిని జేకేసీ అధినేతలు జల్లేపల్లి గిరిధర్రావు, జల్లేపల్లి శ్రీధర్రావులు బుధవారం సాయంత్రం కలుసుకుని పుష్పగుచ్చం ఇచ్చి అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కలిశెట్టి మాట్లాడుతూ తాను సాధించిన ఈ విజయంలో పాత్రధారులైన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రజల నమ్మకానికి అనుగుణంగా ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలన్నీ తూచా తప్పకుండా నెరవేర్చేందుకు పనిచేస్తానన్నారు. ప్రధాని మోడీతో పాటు కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో విజయనగరం పార్లమెంట్ పరిధిలో ఉన్న ఎచ్చెర్ల నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు అహర్నిశం కృషి చేస్తానని కలిశెట్టి తెలిపారు. తన గెలుపు కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానని కలిశెట్టి అన్నారు. 5 ఏళ్ల పాటు ఉత్తమ పనితీరుతో ప్రజల మన్ననలు గెలుచుకుంటానని అప్పలనాయుడు అన్నారు. ఎంపీగా గెలుపొందిన కలిశెట్టిని పెద్ద ఎత్తున వివిధ మండలాల నుంచి వచ్చిన పార్టీ శ్రేణులు, అభిమానులు కలిసి సత్కరించారు. మురపాక గ్రామం నుంచి పెద్దలు జల్లేపల్లి జనార్దన్ రావు బృందంతో పాటు యువత కలిశెట్టిని కలిసి శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ఇచ్చిన బహుత్తమైన అవకాశం ఇది. ఖచ్చితంగా ఈరోజు మేమందరం కూడా ఒకే ఆలోచనతో ఉన్నాం. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు నారా లోకేష్ గారు ఇచ్చిన అవకాశాన్ని ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి ఓటర్కి కూడా, ప్రతి ప్రజలకి, ఓటర్ అనడం కంటే ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఒక పార్లమెంట్ సభ్యుడు ఎట్లా సేవ చేయాలో ఆ దిశగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. మేము మా నాయకుడు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వారు ఇచ్చిన సూచన సలహాలు పాటిస్తూ మేము 7 నియోజకవర్గాలు ఎమ్మెల్యేలు గెలిచాం, ఒక ఎంపీ గెలిచాం. భారీ రికార్డు విజయనగరం చరిత్రలో రికార్డుని నమోదు చేసుకున్న వారు మెజార్టీ ఇచ్చారు కనుక దానికి తగ్గట్టుగా పరిపాలన చేస్తున్నది విశ్వాసం.
శ్రీకాకుళం పార్లమెంటు చరిత్రలో రికార్డు మెజార్టీ సంపాదించిన కింజరాపు రామ్మోహన్ నాయుడు సొంతం చేసుకుని అరుదైన చరిత్ర సృష్టించారు. మహనీయుల స్ఫూర్తిని ఆచరిస్తూ ప్రజల ఆకాంక్ష నెరవేర్చేందుకు అంకిత భావంతో పనిచేస్తానని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలో 7 రోడ్ల కూడలి వద్ద ఉన్న మహనీయుల విగ్రహాలకు శంకర్ పూలమాల వేశారు.
ఎన్నికల నిబంధనల గడువు ముగిసిన నేపథ్యంలో కూటమి ఘన విజయాన్ని పురస్కరించుకుని నియోజకవర్గ కేంద్రమైన నగరంలోని 7 రోడ్ల కూడలిలో మహనీయుల సంస్మరణ కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే గొండు శంకర్ కూడలిలో ఉన్న టీడీపీ వ్యవస్థాపకులు, ఆంధ్రుల ఆరాధ్య దైవం అన్న నందమూరి తారక రామారావు జిల్లా ఖ్యాతిని నలుదిశలా ఎన్నికల నిబంధనల గడువు ముగిసిన నేపథ్యంలో కూటమి ఘన విజయాన్ని పురస్కరించుకుని నియోజకవర్గ కేంద్రమైన నగరంలోని 7 రోడ్ల కూడలిలో మహనీయుల సంస్మరణ కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే గొండు శంకర్ కూడలిలో ఉన్న టీడీపీ వ్యవస్థాపకులు, ఆంధ్రుల ఆరాధ్య దైవం అన్న నందమూరి తారక రామారావు జిల్లా ఖ్యాతిని నలుదిశలా ఇనుమడింపచేసిన కేంద్ర మాజీ మంత్రి కింజరాపు ఎర్రంనాయుడు విగ్రహాలతో పాటు మున్సిపల్ మాజీ చైర్మన్ అందవరపు వరం, నాటితరం నాయకులు బొడ్డేపల్లి రాజగోపాలరావు, గొర్రెల శ్రీరాములు నాయుడు విగ్రహాలకు టీడీపీ నాయకులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తొలుత తనను తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిపించిన చిక్కోలు గడ్డను ఆప్యాయంగా ముద్దాడారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కూటమికి పట్టం కట్టిన ప్రజలకు, నియోజకవర్గంలో తనకు చరిత్రలో నిలిచిపోయే స్థాయిలో ఆధిక్యతను అందించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఇది ప్రజా విజయమని అభివర్ణించిన శంకర్ విజయాన్ని ప్రజలకే అంకితం చేస్తున్నట్లు తెలిపారు. ఇటువంటి తరుణంలో పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ను, జిల్లా అభివృద్ధికి కృషి చేస్తున్న నాయకులను స్మరించుకుంటున్నామని, వారిని ఆదర్శంగా తీసుకుని అంతకు మించిన పాలన అందించడమే తన లక్ష్యమని శంకర్ స్పష్టం చేశారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నిలిపేందుకు ఎంపీ రామ్మోహన్ నాయుడుతో కలిసి కృషి చేస్తానని శంకర్ పేర్కొన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలతో పాటు మేనిఫెస్టోను చిత్తశుద్ధితో అమలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్పర్సన్ పైడిశెట్టి జయంతి, వరం తనయులు అందవరపు ప్రసాద్, అందవరపు సంతోష్, నగర పార్టీ అధ్యక్షుడు మాదరపు వెంకటేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, వివిధ విభాగాల నాయకులు, వివిధ డివిజన్ల ఇన్ఛార్జీలు, అభిమానులు పాల్గొన్నారు.
శ్రీకాకుళం ఆమదాలవలస రోడ్డు పూర్తి చేయడమే తన ప్రాధాన్యత అని, తాను పనిచేస్తానని ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్ అన్నారు. జేకేసీ అధినేతలు ఎమ్మెల్యే కూన రవికుమార్ను కలిసి అభినందించారు.
ఎమ్మెల్యే కూన రవికుమార్ను ఆయన స్వగృహంలో జేకే కమ్యూనికేషన్స్ అధినేతలు జల్లేపల్లి గిరిధర్రావు, జల్లేపల్లి శ్రీధర్రావులు మర్యాదపూర్వకంగా కలిశారు. శాలువా కప్పి పుష్పగుచ్చం అందించి ఆయన్ను ఈ సందర్భంగా వారు సత్కరించారు. ఈ సందర్భంగా జేకేసీ అధినేతలు జల్లేపల్లి గిరిధర్రావు, జల్లేపల్లి శ్రీధర్రావుతో తనకున్న అనుబంధాన్ని కూన రవికుమార్ గుర్తు చేసుకున్నారు. ఎల్లవేళలా ఎలాంటి వివాదాలు లేకుండా స్నేహపూర్వకంగా అందరితో కలిసిపోయే జల్లేపల్లి కుటుంబం పట్ల తనకు ఎప్పుడు ఆత్మీయ అనుబంధం ఉందని రవికుమార్ చెప్పారు. తనకు సహకరించి అండగా నిలిచినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా జేకేసీతో ఎమ్మెల్యే రవికుమార్ మాట్లాడుతూ ప్రజలందరూ అత్యద్భుతమైన తీర్పునిచ్చి కూటమిని గెలిపించారని చెప్పారు. ప్రజాకంటక పాలన ముగిసిందని, జనరంజకమైన పాలన ఇప్పుడు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, మోడీ నేతృత్వంలో, పవన్ కళ్యాణ్ భాగస్వామ్యంతో రాష్ట్ర ప్రజలకు అందిస్తామన్నారు.
ఆమదాలవలస నియోజకవర్గ పరిధిలో ఇప్పుడున్న స్థితిగతులపై అధికారులతో సమీక్షించి తొలి ప్రాధాన్యతగా శ్రీకాకుళం ఆమదాలవలస రోడ్డు నిర్మాణానికి చర్యలు చేపడతానని ఎమ్మెల్యే రవికుమార్ తెలిపారు. ఈ రోడ్డుపై ప్రయాణిస్తూ సుమారు 30 మందికి పైగా మృతి చెందిన వారి కుటుంబాల వేదనను ఎవ్వరూ తీర్చలేరని రవికుమార్ ఆవేదన చెందారు. అందుకే ప్రమాణ స్వీకారం పూర్తయిన వెంటనే సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించి త్వరితగతిన పనులు ప్రారంభమయ్యేలా ప్రత్యేక చొరవ తీసుకుంటానని ఎమ్మెల్యే రవికుమార్ స్పష్టం చేశారు. జిల్లాలో కూటమిని గెలిపించిన ప్రజలందరికీ ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
ఈ విజయం కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులది, కార్యకర్తలు. ప్రజలెప్పుడు కూడా ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటారని మరొకసారి ఈ నిన్న వచ్చిన తీర్పు ద్వారా నిరూపితమైంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం నాటి నుంచి అరాచకమే ఆయుధంగా పరిపాలన చేస్తే ఈరోజు ప్రజలు మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని సహించం. ప్రజాస్వామ్యాన్ని మేమే కాపాడుకుంటాం. ప్రజాస్వామ్యం ప్రజల కోసం, దాన్ని కాపాడుకునే బాధ్యత మాదే అనేటటువంటిది ఆ నగ్న సత్యాన్ని ప్రజలందరూ కూడా గ్రహించి ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టేటటువంటి తీర్పునిచ్చారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక్క ఛాన్స్ అడిగారు. ఒక్క ఛాన్స్ ఇస్తేనే ఇంతలా ఈ రాష్ట్రాన్ని నాశనం చేశారు. ఇంకో ఛాన్స్ ఇస్తే ఈ రాష్ట్రం నుంచి ప్రజలందరం కూడా బయటికి వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నాయని ప్రజలందరూ కూడా గ్రహించి ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డికి ఇటువంటి విస్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చారు. ఎక్కడా కూడా ప్రపంచంలో కూడా నియంతృత్వ పోకడలు ఎక్కడా కూడా చెల్లుబాటు కాలేదు. కొంతకాలం గడిస్తే గడవచ్చు, కానీ ఎప్పటికీ కూడా నియంతృత్వాన్ని ప్రజలు హర్షించరు. ఇదొక సైలెంట్ విప్లవం, నిశ్శబ్ద విప్లవం. అంటే ఆ రోజు స్వాతంత్రం కోసం గన్నబట్టి పోరాటం చేస్తే మరో స్వాతంత్రం కోసం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలు బ్యాలెట్తో యుద్ధం చేశారు. ఈరోజు అల్టిమేట్గా నెగ్గింది బ్యాలెట్. ఈరోజు ఆనాడు బుల్లెట్తో యుద్ధం చేస్తే ఈరోజు బ్యాలెట్తో యుద్ధం చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఇది ఎప్పటికైనా మారలేదు విషయం. నిన్న ఆయన ప్రజలను నిందించి మాట్లాడాడు. నేనేదో చేశానని మాట్లాడాడు. నువ్వేదో చేస్తే గొప్పగా చేస్తే ఎందుకంత తీర్పు వస్తుందన్న ఇంగితం కూడా లేకుండా ఒక ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉన్నాడంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి జన్మలో మారడు.
దేశ
అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ ప్రత్యేక పూజలు చేశారు.
శాసనసభ్యునిగా విజయం సాధించిన అనంతరం తొలిసారిగా అరసవెల్లిలోని శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని గొండు శంకర్ శుక్రవారం దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి విచ్చేసిన ఆయనకు ఆలయ మర్యాదలతో ఆలయ ప్రధాన అర్చకులు ఇప్పిలి శంకర్ శర్మ స్వాగతం పలికారు. శ్రీ సూర్యనారాయణ స్వామివారి దర్శనానంతరం ఆలయ అనివెట్టి మండపంలో స్వామివారి వేద ఆశీర్వచనాలు, స్వామివారి ప్రసాదాన్ని ఆలయ అర్చకులు శంకర్కు అందజేశారు. ఈ సందర్భంగా శంకర్ పరిసరాల్లో ఇంద్ర పుష్కరిణిని, పరిశీలించి అభివృద్ధి పనుల గురించి ఆలయ సిబ్బంది, ప్రధాన అర్చకులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం శంకర్ మాట్లాడుతూ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారి ఆలయం, శ్రీకూర్మంలోని కూర్మనాథ ఆలయం తన నియోజకవర్గంలో ఉండటం తన అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఈ రెండు ఆలయాలను ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేస్తామని చెప్పారు. అరసవిల్లి మాస్టర్ ప్లాన్ ప్రకారం అభివృద్ధి చేయడం జరుగుతుందన్నారు. ఇంద్ర పుష్కరిణి అభివృద్ధి పనులు వేగవంతం చేసి వచ్చే ఏడాది రథసప్తమికి పూర్తి చేయటం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు.
ఎచ్చెర్ల శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావుకు వివిధ శాఖల అధికారులు, సిబ్బంది కలిసి శుభాకాంక్షలు తెలిపారు.
ప్రధాని నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం ఈ నెల 9వ తేదీన ఢిల్లీలో జరుగుతున్నందున జిల్లా నుంచి బీజేపీ తరపున ఎన్నికైన ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వరరావు ఢిల్లీకి పయనమయ్యారు. ఈ మేరకు ఎన్ఈఆర్ కార్యాలయం ఓ ప్రకటన విడుదల చేసింది. 7వ తేదీ సాయంత్రం బయలుదేరి ఎమ్మెల్యే ఈశ్వరరావు ఢిల్లీ పయనమవుతున్నారని తెలిపింది. 3 రోజుల పాటు ఢిల్లీలోనే ఆయన ఉంటారని కార్యాలయ వర్గాలు తెలిపాయి. ఇదిలా ఉంటే ఎమ్మెల్యేగా ఎన్నికైన ఎన్ఈఆర్ను ఎచ్చెర్ల నియోజకవర్గంలోని పోలీసు సిబ్బందితో పాటు సచివాలయ సిబ్బంది, వివిధ రంగాల ప్రముఖులు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. అందరి సహకారంతో ఎచ్చెర్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని ఎమ్మెల్యే ఈ సందర్భంగా వారు.
అక్షర సేద్యంలో అవిశ్రాంత యోధునిగా నిలిచిన రామోజీరావు అక్షరమాల ధరించి దివికేగిపోయారు. తెలుగు జాతికి మార్గదర్శి, ప్రపంచానికి రామోజీ ఫిలిం సిటీతో దిక్సూచిగా నిలిచిన పద్మ విభూషణుడు ప్రస్థానంపై JKC ప్రత్యేక కథనం.
వయసు ఎంతైనా కానీ ప్రపంచంలో ఏ మూల ఉన్న తెలుగువారికైనా తెలిసిన 4-5 పేర్లలో ఒకటి చెరుకూరి రామోజీరావు. మీడియా మొఘల్గా, ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్గా పంతం పడితే తాననుకున్నది సాధించే వరకు వెనక్కి తగ్గని రామోజీ ఇక లేరు. అనారోగ్యం కారణంగా నానక్రామ్ గూడ స్టార్ ఆసుపత్రిలో శనివారం తెల్లవారుజామున ఆయన స్వర్గస్థులయ్యారు. 88 ఏళ్ల వయస్సులోనూ నిత్యం 16 గంటలకు పైనే పనిచేస్తూ 6-7 గంటల పాటు వార్తలు చదువుతూ మెరుపు వేగంతో నిర్ణయాలు తీసుకునే ఆయన ఇక గతం. శనివారం తెల్లవారుజామున 4:50 రామోజీరావు తుది శ్వాస విడిచారు. రామోజీ ఫిల్మ్ సిటీలోని ఆయన నివాసానికి రామోజీరావు పార్థివ దేహాన్ని తరలించారు. రామోజీకి పెద్ద సంఖ్యలో వివిధ రంగాల ప్రముఖులు నివాళులర్పించారు. 1936 నవంబర్ 16న కృష్ణా జిల్లా గుడివాడలో రామోజీరావు జన్మించారు. 2016లో పద్మవిభూషణ్ పురస్కారాన్ని ఆయన అందుకున్నారు. రామోజీరావు అసలు పేరు చెరుకూరి రామయ్య.
రామోజీరావు స్థాపించిన రామోజీ ఫిల్మ్ సిటీ ప్రపంచంలోని అతిపెద్ద సినిమా స్టూడియోగా పేరుగాంచింది. 1974 ఆగస్టు 10న ఆయన విశాఖ సాగర తీరంలో ఈనాడు పత్రికను ప్రారంభించారు. ప్రారంభించిన 4 ఏళ్లలోనే ఈనాడు ప్రజల మన్ననలు దక్కించుకుంది. ఈనాడుతో పాటు సితారా సినీ పత్రికను ఆయన ప్రారంభించారు. రైతు బిడ్డగా మొదలై వ్యాపారవేత్తగా రామోజీరావు తనదైన ముద్ర వేసుకున్నారు. మీడియాలో మహా సామ్రాజ్యాన్ని నిర్మించారు. 1962లో మార్గదర్శి చిట్ ఫండ్స్ను ఆయన స్థాపించారు. చిన్న స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ ఈనాడు దినపత్రికను ప్రారంభించిన ఆయన తర్వాత వెనుదిరిగి చూసుకున్నది లేదు. మీడియా రంగంలో ఆయన ఏం చేసినా సంచలనమే. ఇప్పుడంటే కుప్పలు తెప్పలుగా మీడియా సంస్థలున్నాయి. కానీ ఆయన మీడియా సంస్థను ప్రారంభించిన సమయంలో వేళ్ల మీద లెక్కించేన్ని సంస్థలే ఉండేవి. మీడియాను ప్రజలకు మరింత చేరువ చేయటంతో పాటు దాని ప్రభావం వ్యవస్థల మీద ఎంత ఉందన్న విషయాన్ని చాటి చెప్పిన వ్యక్తిగా ఆయన్ను చెప్పాలి. ఈ రోజున తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇతర భాషల్లోని మీడియా సంస్థల్లో పనిచేసే తెలుగువారు ఎవరైనా సరే అత్యధికులు ఈనాడు సంస్థలో పనిచేసిన బ్యాక్గ్రౌండ్ ఉన్నవారే. ఎవరు అవునన్నా కాదన్నా తెలుగు జర్నలిస్టులకు ఈనాడు సంస్థలు పుట్టినిల్లు లాంటివి. కష్టం ఎంతైనా తాను తీసుకుని దినపత్రిక చదవాలని భావించే ప్రతి ఒక్కరి ఇంటి గుమ్మం ముందు తెల్లవారుజామునే ఉండేలా మార్పులు చేసిన స్వాప్నికుడు రామోజీరావు. అంతేనా? ఈటీవీ ఛానళ్లతో, రామోజీ ఫిలిం సిటీతో తెలుగువారికి ప్రత్యేక గుర్తింపు కలిగేలా చేయటంలో రామోజీ ఉన్నారని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. తన మీడియా సంస్థలతో పాటు వివిధ రంగాలకు తన వ్యాపారాలను విస్తరించిన ఆయన వేలాది మందికి ఉపాధి అవకాశాలను కల్పించారు. ఎంత ఎత్తు ఎదిగినా తన పరిధి పరిమితి బాగా తెలిసిన వ్యక్తి రామోజీ. రామోజీకి తెల్లవారుజాము అంటే ఇష్టం. తెల్లటి వస్త్రాల్ని ధరించడం మహా ఇష్టం. వైట్ అండ్ వైట్లో కనిపించే ఆయన సందర్భం ఏదైనా సరే ఆ దుస్తుల్ని విడిచి వేరేగా కనిపించడం ఉండదు. ప్రణాళికాబద్ధంగా పనిచేయటం, పనిలోనే విశ్రాంతిని వెతుక్కోవటం ఆయనకే చెల్లుతుంది. ఒక విషయానికి ఒకసారి కమిట్ అయితే అదెంత కష్టమైనా మరెంత నష్టమైనా వెనక్కి తగ్గని మొండితనం ఆయన సొంతం. అందుకు నిలవెత్తు నిదర్శనం రామోజీ ఫిల్మ్ సిటీ.
తెల్ల ఏనుగులాంటి ఫిలిం సిటీని దేశంలో మరే కుబేరుడు స్టార్ట్ చేసిన ఈ పాటికి నష్టాల బాట పట్టేవారు, ఆస్తుల్ని కోల్పోయేవారు. తెలుగు ప్రజలకు గుర్తింపు చిహ్నంగా రామోజీ ఫిల్మ్ సిటీని నిర్మించిన ఆయన దానికోసం ఎంతగా శ్రమించారో కొందరికే తెలుసు. గద్దలు గుడ్లు పెట్టడానికి సైతం వెనుకాడే గుట్టల్ని పిండి చేసి అత్యద్భుతమైన ప్రపంచ స్థాయి ఫిల్మ్ సిటీని నిర్మించిన ఘనత రామోజీ సొంతం. రామోజీ ఫిల్మ్ సిటీని సందర్శించే వారంతా అక్కడి క్రమశిక్షణకు, పద్ధతికి ఫిదా అయిపోతూ ఉంటారు. అంత పెద్ద వ్యవస్థను నడిపిస్తూ కూడా ఎక్కడా ఎలాంటి లోటు లేకుండా ఉండేలా చేయటం రామోజీకే సొంతం. మార్గదర్శి లాంటి చిట్ ఫండ్ను స్టార్ట్ చేసి దశాబ్దాలుగా ఎలాంటి సమస్యను ఎదుర్కోకుండా ఉండటం ఆయనకే సాధ్యం. తాను ఎదుగుతూ తన చుట్టూ ఉన్నవారిని మాత్రమే కాదు, సమాజాన్ని మార్చాలన్న ఆలోచనతో అడుగులు వేసిన రామోజీ నడక ఈ రోజుతో ఆగింది. ఇప్పటి నుంచి ఆయన గతం ఒక చరిత్ర అయినప్పటికీ ఆయన ఆశలు, ఆశయాలు మాత్రం ఎప్పటికీ తెలుగు జాతిలో సజీవంగా ఉంటాయని చెప్పక తప్పదు. అలుపెరగని అటు పత్రికా రంగం ద్వారా, ఈనాడు మీడియా ద్వారా, ఈటీవీతో పాటు విభిన్న భాషల్లో ప్రసారాలు అందించిన రామోజీరావు ఏ స్థాయికి అక్షరాన్ని తీసుకువెళ్లారంటే, ఈనాడులో వ్యాసం అంటే ఇలానే ఉండాలని ప్రవచించి, ఈటీవీ వార్తలంటే ఇలాగే చదవాలి అంటూ వినిపించి, ఉషా కిరణాల ద్వారా సినిమాను నిర్వచించి, రామోజీ ఫిల్మ్ సిటీ ద్వారా మరో ప్రపంచాన్ని సృష్టించిన శ్రమజీవి, అక్షర ఋషి భౌతికంగా దూరమయ్యారు. మూతపడని ఆ పెన్ను అక్షరమాల ధరించి సగర్వంగా దివికేగారు. రామోజీ జీవితం అక్షరానికే అంకితం. అందుకే జేకేసీ అందిస్తోంది అక్షరాంజలి.
సామాన్య కుటుంబంలో జన్మించి అసామాన్యమైన వ్యక్తిగా, శక్తిగా రామోజీరావు ఎదిగారని శ్రీకాకుళం పార్లమెంటు సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. రామోజీరావు పార్థివ దేహాన్ని ఎంపీ సందర్శించి నివాళులర్పించారు.
తెలుగు జాతి గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహామనిషి రామోజీరావు అని శ్రీకాకుళం పార్లమెంటు సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు కొనియాడారు. సాధారణ కుటుంబంలో జన్మించి నిబద్ధత, అంకిత భావంతో అంచెలంచెలుగా ఎదిగిన ధీశాలి రామోజీరావు అని అన్నారు. ఈనాడు అధినేత రామోజీరావు మృతి విషయాన్ని తెలుసుకున్న కింజరాపు రామ్మోహన్ నాయుడు ఢిల్లీ నుండి హైదరాబాద్ వెళ్లి ఆయన పార్థివ దేహాన్ని సందర్శించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ పత్రికా రంగంతో పాటు రామోజీ ప్రపంచానికే మార్గదర్శకంగా నిలిచిన రామోజీ ఫిలిం సిటీని నిర్మించి జాతికి అందించారన్నారు. లక్షల మంది కుటుంబాలు రామోజీ గ్రూప్ సంస్థల్లో హాయిగా పనిచేస్తూ ఉపాధి పొందుతున్నారన్నారు.
హిమశిఖరమంత ఎదిగినప్పటికీ ప్రతి క్షణం శ్రమించే తీరు రామోజీ గొప్పతనమని ఎంపీ అన్నారు. రామోజీరావు పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. తన ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలిపారు.
తెలుగు జాతి గౌరవాన్ని హిమాలయానంత ఎత్తుకు ఎదిగేలా చేసిన ఘనకీర్తి రామోజీ సొంతమని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. రామోజీరావు మృతి తెలుగు జాతికి తీరని లోటనన్నారు.
తెలుగు జాతి గౌరవాన్ని హిమాలయమంత ఎత్తుకు ఎదిగేలా చేసిన మేను మగధీరుడు రామోజీరావు అని శ్రీకాకుళం శాసనసభ్యుడు గొండు శంకర్ అన్నారు. రామోజీ గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు మృతి చెందటం పట్ల తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యానని ఆయన చెప్పారు. ఈ మేరకు బెంగళూరు నుంచి వీడియో సందేశాన్ని ఎమ్మెల్యే విడుదల చేశారు. తెలుగు జాతి ఆత్మ గౌరవాన్ని, తెలుగు ప్రజల వ్యక్తిత్వాన్ని అటు జర్నలిజంలోనూ ఇటు వ్యాపార రంగంలోనూ ఉన్నత స్థితికి తీసుకువెళ్లిన ఘనకీర్తి రామోజీ సొంతమన్నారు. జర్నలిజంలో తెలుగు భాష పద ప్రయోగం ఈనాడు ద్వారా చేసి దేశంలో మిగిలిన పాత్రికేయ రంగంలో ఉన్నవారికి మార్గదర్శకంగా రామోజీ నిలిచారని కొనియాడారు. తెలుగువారితో పాటు దేశంలోని అన్ని రాష్ట్రాల్లో రామోజీ గ్రూప్ సంస్థలు లక్షల మందికి ఉపాధి కల్పించి ఎన్నో కుటుంబాలకు అండగా నిలిచిన రామోజీరావు భౌతికంగా లేకపోవటం ఎంతో బాధాకరమన్నారు. రామోజీరావు పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నట్లు ఎమ్మెల్యే గొండు శంకర్ తెలిపారు.
ఈనాడు సంస్థల అధినేత, ఉషోదయ ఎంటర్ప్రైజెస్ మరియు మార్గదర్శి వ్యవస్థాపకులు కీర్తిశేషులు శ్రీ చెరుకూరి రామోజీరావు గారు ఈరోజు పరమపదించడం చాలా విషాదాన్ని కలుగజేసింది. తెలుగు వారి ఆత్మగౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన వారిలో రామోజీరావు గారు ఒకరు. కింది స్థాయి నుండి జీవితాన్ని ప్రారంభించి ఎంతో ఉన్నతమైన శిఖరాలను అధిరోహించినటువంటి మహానుభావుడు శ్రీ రామోజీరావు గారు. విలువలతో కూడినటువంటి జర్నలిజాన్ని నడిపి ప్రజల్ని నిత్యం చైతన్యవంతం చేస్తూ రాజకీయంగా అలాగే సినిమా రంగంలో ఒక ఉన్నతమైన విలువలతో ఆయన జీవితాన్ని ముందుకు తీసుకెళ్లారు. అలాంటి యొక్క మహానుభావుడి మరణ వార్త విని ఈరోజు చాలా దిగ్భ్రాంతి చెందాను.
శ్రమని నమ్ముకున్న ధీరుడు రామోజీరావు అని ఎచ్చెర్ల ఎమ్మెల్యే కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో కూటమి నాయకులు పేర్కొన్నారు.
ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు అస్తమయంతో తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వరరావు. ఈ క్రమంలో ఆయన క్యాంపు కార్యాలయంలో ఎచ్చెర్లలో ఏర్పాటు చేసిన సంతాప కార్యక్రమంలో 4 మండలాలకు చెందిన తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు రామోజీరావుకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తనయుడు నడికుదిటి తేజ మాట్లాడుతూ నేటి యువతకు స్ఫూర్తి ప్రదాత పద్మవిభూషణ్ రామోజీరావు అని పేర్కొన్నారు. ఆయన తెలుగు రాష్ట్రాలకు చేసిన సేవలను నాయకులు గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ముప్పిడి సురేష్, లంక శ్యామలరావు, బెండు మల్లేష్, డీజీఎం ఆనందరావు, జగన్నాథం నాయుడు, పైడి అప్పల దొర, తోటయ్య దొర, పిన్నింటి భానోజీ నాయుడు, భువనేశ్వర్, సంధ్యారాణి, రౌతు శ్రీనివాసరావు, బాలి శ్రీనివాసరావు, అసిరి నాయుడు, కనకారావు, అన్నం నాయుడు, దన్నాన వంశీకృష్ణ, సూరాడ రాముడు, రామకృష్ణ, మజ్జి వెంకటరమణ, సంపతిరావు నాగేశ్వరరావు, లంక అప్పలనాయుడు, దన్నాన సత్యబాబు, నడిపూరి శ్రీను, మండల రామనాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈ వీకెండ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. వచ్చే వారం మరో వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.